అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ trinath గారు ఈరోజు 28వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ trinath గారిని ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా గీతా ప్రేమికుడు అంటే భగవంతుని ప్రేమికుడు, పరమాత్మ ప్రేమికుడు, సత్యాన్ని ప్రేమించేవారు అండి. తత్వము ఆధారముగా శ్రీమద్ భగవద్గీతలోని లోతైన రహస్యాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటి వరకు ప్రపంచానికి తెలియనటువంటి రహస్యాలు ఏవైతే ఉన్నాయో, సాక్షాత్తు భగవంతుడే శ్రీ భగవాను వాచ 574 శ్లోకాల మాధ్యమంగా తెలియపరుస్తున్నారో వాటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామండి. ఈ యొక్క ఎపిసోడ్కి మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈ ఎపిసోడ్ని మనము 9వ అధ్యాయంలోని మొదటి శ్లోకంతో ప్రారంభించుకుందాం. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే అశుభాత్. భగవంతుడి యొక్క వాగ్దానము చూసారా ఎంత పకడ్బందీగా ఉందో. నేను సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము చెప్తాను, ఆ జ్ఞానాన్ని జీవితంలో ఎలాగ ఆచరించాలో, ఎలాగ దాన్ని నాలెడ్జ్ని విజ్డమ్గా పరివర్తన చేసుకోవాలో అది కూడా చెప్తాను. ఈ రెండు తెలుసుకున్నట్లయితే మీరు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సర్వ సమస్యలకి పరిష్కారము లభిస్తుంది. ఇది భగవంతుడి యొక్క వాగ్దానం. భగవాను వాచ ఎప్పుడు కూడా తప్పు కాకూడదండి. భగవంతుడు చెప్పారు అంటే అది ఏ విధముగా సర్వ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది, అటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కూడా భగవంతుడి పైననే ఉంది. అందుకని ఏం చెప్పాడు ఫస్ట్ పంక్తిలో? ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామి అనసూయవే అన్నాడు. ఇది గుహ్యాతి గుహ్యమైనటువంటి జ్ఞానాన్ని నీకు చెప్తున్నాను. ఎటువంటి దోష దృష్టి లేకుండా, అసూయ దృష్టి లేకుండా, సంశయ దృష్టి లేకుండా పూర్తి నిశ్చయముతో విను నాయన. ఏమండి, జ్ఞాన విజ్ఞాన సహితం విజ్ఞాత్వ మోక్షసే. భగవద్గీతలో రెండవ భాగంగా భగవంతుడి యొక్క సంపూర్ణ పరిచయము, యథార్థ పరిచయము, వాస్తవిక పరిచయం, సత్య పరిచయము తెలుసుకునేటువంటి ప్రక్రియ మనం ఒక 3-4 ఎపిసోడ్స్ నుంచి ప్రారంభించుకున్నాము. ఈ ఎపిసోడ్లో అంటే ఆ ఎపిసోడ్లో ఈ చర్చల భాగంగా భగవంతుణ్ణి ఏ విధముగా పొందాలి, భగవంతుని యొక్క వాస్తవిక స్వరూపం ఏమిటి, నామం ఏమిటి, రూపమేమిటి, గుణాలేమిటి, కర్తవ్యం ఏమిటి, వారు వచ్చే సమయం ఏమిటి, వారితో సంబంధాన్ని జోడించే విధానం ఏమిటి, 7 కోణాలు తెలుసుకునే ముందు భగవంతుణ్ణి ఏ మార్గము ద్వారా మనము పొందలేము అన్న విషయాన్ని మనం చర్చించుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే 7వ అధ్యాయం 3వ శ్లోకాన్ని బేస్గా పెట్టుకోండి, 7వ అధ్యాయం 19వ శ్లోకంలో కూడా బేస్గా పెట్టుకోండి. మహాత్మా సుదుర్లభ అన్నాడు. అటువంటి మహానుభావుడు, నేను చెప్పింది చెప్పినట్టుగా అర్థం చేసుకుని జీవితంలో ఆచరించే మహానుభావుడు అతి కష్టంగా దొరుకుతాడంట. స మహాత్మా సుదుర్లభ అన్నాడు. అదేవిధంగా 7:3 ఏమన్నాడు? వేల కొలది మనుషులలో ఒకానొకడు జ్ఞానసిద్ధి కోసం ప్రయత్నము చేస్తాడు. అట్లా ప్రయత్నము చేసిన అనేకులలో ఒకానొకడు మాత్రమే నా యొక్క వాస్తవిక స్వరూపాన్ని తెలుసుకుని నేను శ్రీమద్ భగవద్గీత మాధ్యమముగా ఇచ్చే శ్రీమతం ఏదైతే ఉందో, శ్రీమద్ భగవద్గీత అంటాం చూసారా, ఆ శ్రీమతం ఆధారముగా జీవితాన్ని 3 పువ్వులు 6 కాయలుగా తయారు చేసుకుంటాడు ఈ జన్మలో మరియు అతి త్వరలోనే రాబోయేటువంటి సత్యయుగము, దాన్ని గోల్డెన్ ఏజ్ అంటారు. ఆ యుగములో తమ యొక్క శ్రేష్టమైన జన్మలను భద్రపరుచుకుంటారు. ఇప్పుడు ఈ యొక్క బేస్ ఉపోద్ఘాతంతో ఒకసారి మళ్ళీ మీకు చిత్రాన్ని చూపిస్తున్నాను. ఇదండి, ఈ చిత్రం చాలా ముఖ్యం అన్నమాట. 10వ అధ్యాయంలో 32వ శ్లోకములో అందులో 3 సీక్రెట్స్ ఉన్నాయి. అందులో మధ్యలో ఉన్న ఒక సీక్రెట్ మీకు ఇప్పటికి కూడా చెప్పడం జరిగింది. మిగతా 2 సీక్రెట్స్లో మొదటి సీక్రెట్ చెప్తాను, తర్వాత మూడవ సీక్రెట్ తర్వాత చర్చించుకుందాం. ఇక్కడ ఎందుకు భగవంతుడి మాటలు వినాలి, భగవంతుడి యొక్క విశేషత ఏమిటి, భగవంతుడు భగవంతుడుగా గుర్తించాలంటే ఆయనకుండే లక్షణం ఏమిటి, ఇప్పుడే కదండి మనకు విశ్వాసం కలుగుతుంది. భౌతిక ప్రపంచంలో తండ్రి చాలా గొప్పవాడు అనుకోండి, తండ్రికి చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయనుకోండి, ఏం చేస్తాడు? బిడ్డలు ఆ తండ్రి మాట వింటారు. ఎందుకంటే ఇంత గొప్ప వ్యక్తి యొక్క బిడ్డగా ఉన్నాను నేను కూడా అంత గొప్పగా కావాలి, ఆ తండ్రి తర్వాత కూడా ఈ ఆస్తులన్నీ పొందేటువంటి వారసత్వం నాకే వస్తుంది అన్న భావనతో ఉంటాడు. అదే తండ్రి వికారిగా ఉన్నాడు అనుకోండి, బిడ్డ పట్టించుకోడు. ఇప్పుడు భగవంతుడి యొక్క గొప్పతనం మనకు తెలిసిందనుకోండి, ఖచ్చితంగా భగవంతుడు చెప్పిన మాటలే సత్యము, ఇప్పటి వరకు మనం విన్న మాటలు అసత్యం అని అర్థమవుతుంది. ఇక్కడ సృష్టి చక్రం అండి. సృష్టి చక్రాన్ని 10వ అధ్యాయం 32వ శ్లోకంలో మొదటి ఆ ఆధ్యాత్మిక రహస్యాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. శ్రద్ధగా వినండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు 4వ అధ్యాయంలో 39వ శ్లోకం.
సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున. ఇదండి మొదటి సీక్రెట్. సర్గ అంటే సృష్టి, సృష్టి అంటే మానవ సృష్టి, మనుష్య సృష్టి. 8.5 బిలియన్ పాపులేషన్, 850 కోట్ల మనుషులు ఇప్పుడు ఈ సమయంలో ఈ పుడమి మీద నివసిస్తున్నటువంటి వాళ్ళు. అందులో మీరు ఉన్నారు, నేను ఉన్నాను. నేను ఉన్నానని తెలుసుకున్నాను, నా జీవితాన్ని శ్రేష్టంగా తయారు చేసుకునే పద్ధతిలో ఒక మార్గంలో పడిపోయాను. ఇలాగే ఒక 20 లక్షల మంది బ్రహ్మ కుమారులు, బ్రహ్మ కుమారీలు అనబడేటువంటి వాళ్ళు కులము, మతము, జాతి, రంగు, రూపు, వర్ణము, వర్గము, దేశము, భాష, జాతి, లింగము, వయస్సు, ఎటువంటి భేదం లేకుండా ఆత్మ అనుభవం చేసేటువంటి పరిస్థితిలో ఆ విధంగా చేసుకుంటూ పరమాత్మ నుండి శక్తులు, జ్ఞానము, గుణాలు తీసుకుంటున్నారు. వాళ్ళ జీవితాన్ని సస్యశ్యామలంగా మార్చుకుంటున్నారు. అదే విధానములో భగవంతుడు అందరికీ కూడా ఈ రహస్యాలు చెప్పండి, అందరూ దుఃఖంలో ఉన్నారు, అశాంతిలో ఉన్నారు, అలజడిలో ఉన్నారు, టెన్షన్స్లో ఉన్నారు, రోగగ్రస్తులుగా ఉన్నారు, సమస్యల వలయంలో చిక్కుకుని ఉన్నారు, బయటికి రాలేకపోతున్నారు, వేరే విధానం ఏమీ లేదు. ఒకటే ఒక్క మార్గదర్శక సూత్రము శ్రీమద్ భగవద్గీతలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవడం. అందుకనే ప్రత్యేకంగా samskritisampada అనే ఛానల్ నడుపుతున్నటువంటి డాక్టర్ ప్రొఫెసర్ శ్రీ బిట్టు వెంకటేశ్వర్లు గారు, వారు చాలా పెద్దవారు. వారు dean and professor, former dean and professor of Potti Sriramulu Telugu university అండి. ఖచ్చితంగా మీరు వారు ఒక సదుద్దేశంతో ఒక 75 సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ కూడా, రిటైర్ అయ్యి 15 సంవత్సరాలు అయినప్పటికీ కూడా వారు ప్రపంచానికి మేలు చేయడం కొరకై ఈ విధంగా దైవత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని వారు ఈ యొక్క ఏమంటారు యూట్యూబ్ ఛానల్ ద్వారా వారు ఈ విధంగా అందరికీ అందిస్తూ ఉన్నారండి. వారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్పించుకుంటూ ఈ యొక్క 10వ అధ్యాయంలోని 32వ శ్లోకంలోని ప్రథమ ఆధ్యాత్మిక రహస్యానికి వద్దాం. సర్గేణాం ఆదిరంతశ్చ మధ్యం చైవాహం అర్జున అన్నారు. సర్గే అంటే సృష్టి అని చెప్పాను. ఈ సృష్టి చక్రానికి, ఈ సృష్టి చక్రం యొక్క ఆది, మధ్య, అంతిమము నాకు మాత్రమే తెలుసు అంటున్నారు. ఒక్కసారి గమనించండి, బుద్ధినేత్రాన్ని తెలుసుకొని నాకు మాత్రమే తెలుసును ఈ సృష్టి యొక్క, ఈ సృష్టి చక్రం యొక్క ఆది. ఆది అంటే సత్య త్రేతాయుగాలు, మధ్య అంటే ద్వాపర యుగము, అంతిమ అంతము అంటే కలియుగము. అంటే ఈ 4 యుగాల యొక్క చరిత్ర రహస్యాలు నాకు మాత్రమే తెలుసు. అంటే ఏంటి? ఎవరెవరు సత్య త్రేతాయుగంలోకి వస్తారు, ఎవరు ద్వాపర యుగంలోని జీవితాలు గడపవలసి వస్తుంది, ఎవరు పురుషార్థాన్ని విస్మరించి కేవలం ఇంద్రియ భౌతిక ఇంద్రియ సుఖాలలోనే మునిగి తేలుతూ చివరికి ప్రాణత్యాగము తామసిక సంస్కారాలతో చేసినట్లయితే వారు ఏ విధముగా మళ్ళీ కలియుగములోనే జన్మ తీసుకుంటారు. ఈ విషయం నాకు మాత్రమే తెలుసునంటున్నారు. చూసారా, ఆ భగవంతుడి యొక్క ఇవే ఏకైక లక్షణం అన్నమాట. అది ఇంకెవరికి లేదండి. 850 కోట్ల మందికి తల్లి తండ్రి అని 9వ అధ్యాయం 17వ శ్లోకంలో డిక్లేర్ చేసుకున్నటువంటి భగవంతుడు ఆయన ఏమంటున్నాడు? నన్ను ఎందుకు భగవంతుడిగా గుర్తించాలి, నన్ను ఎందుకు భగవంతుడిగా గుర్తించాలి అంటున్నాడు. ఎందుకంటే నాకు మాత్రమే సృష్టి యొక్క సంపూర్ణ జ్ఞానము ఉన్నది, ఆది మధ్య అంతిమం. మరొక్కసారి ఆ పంక్తి వినండి. సర్గేణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అంటే అహమర్జున, ఏ అర్జున నాకు ఒక్కడికి ఎందువలన ఉన్నదో తెలుసా మీకు? ఎందువలన ఒక్క భగవంతుడికి మాత్రమే సృష్టి యొక్క ఆది మధ్య అంతరహస్యాలు తెలుసును. వారి యొక్క విశిష్ట లక్షణం ఏమిటి, ఒక యునిక్ క్వాలిటీ ఏమిటి, క్వాలిఫికేషన్ ఏమిటి అంటే వారికి దేహము లేదు. వారికి దేహము లేదు. వారు విదేహి అంటే ఏంటి? విచిత్ర అంటే చిత్రము లేదు. వారికి మనలాగా ఒక దేహము లేదు. వారు సదా విదేహిగానే ఉంటారు, సదా ఆత్మస్వరూపంలోనే ఉంటారు. జనన మరణ చక్రములోకి వారు రారు. వారు ఈ సృష్టి చక్రములోకి రారు. వారు సృష్టి చక్రం ఆవల ఉంటారు. ఆవల ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుందండి? మొత్తం సృష్టి చక్ర జ్ఞానం మొత్తం తెలుస్తుంది. సృష్టి చక్రం లోపల ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుందండి? భలే వాళ్ళు దేవీ దేవతలే కావచ్చండి, సృష్టి చక్రములో ప్రయాణము చేస్తున్న వాళ్ళకి ఆ ఒక్క జన్మ యొక్క జ్ఞానము మాత్రమే తెలుస్తుంది. అది కూడా సంపూర్ణంగా తెలియదు. ఇదన్నమాట తేడా. భగవంతుడికి మొత్తం కాలచక్రం యొక్క ఆది మధ్యాంత రహస్యాలు తెలుసును. కానీ సృష్టి చక్రములో వచ్చేటువంటి దేవీ దేవతలు కానీ, ధర్మస్థాపకులు కానీ, ఋషులు మునులు పీఠాధిపతులు జగద్గురువులు, ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి కదా, మహామండలేశ్వరులు, సాధువులు, సన్యాసులు, సంతులు, గురువులు, మునులు, వీళ్ళందరూ కూడా సృష్టి చక్రములోకి వస్తారు. కాబట్టి దేవీ దేవతలకు కానీ, అదేవిధంగా ఈ యొక్క సాధు సన్యాసులకు కానీ సృష్టి చక్ర జ్ఞానం మొత్తము తెలియదు. అందుకనే వారిని దేవీ దేవతలు అంటారు 33 కోట్ల మందిని. అదే మంది వేల సంఖ్యలో ఉన్నటువంటి ఋషులు, మునులు, సాధువులు, సన్యాసులు అంటారు. ధర్మస్థాపకులు ఎవరైతే ధర్మాన్ని స్థాపన చేశారో వాళ్ళని ధర్మస్థాపకులు అంటారు. వారు కూడా సృష్టి చక్రంలోకి వస్తారు. అదేవిధంగా పుణ్యాత్మలు, మహాత్మలు అందరూ సృష్టి చక్రంలోకి వస్తారు. ఇప్పుడు ఈ సీక్రెట్ ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే భగవంతుని యొక్క విశేషత ఇంకా దేవీ దేవతలకి లేదు, ఈ యొక్క సాధు సన్యాసులకి, ధర్మస్థాపకులకి ఎవరికి లేదండి. అందుకని భగవంతుని మనం పొందాలి. ఇప్పుడు మీకు ఇంకొక చిత్రాన్ని మీకు చూపిస్తాను. అంటే ఈ కన్ఫ్యూజన్ పోతుందండి. భగవంతుడు ఎవరు అన్న కన్ఫ్యూజన్ అనేది ఈ రెండవ పార్ట్ మనం పూర్తి చేసుకునే సమయానికి ఈ కన్ఫ్యూజన్ మనకు తొలగిపోతుంది. ఒక్కొక్క ఎపిసోడ్లో భగవంతుడి యొక్క ఒక్కొక్క విశేషత మనం తెలుసుకుంటే మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
ఇప్పుడు ఈ చిత్రం నిన్న మనం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది దేవీ దేవతలు మహర్షులు నన్ను తెలుసుకోలేరు అని భగవంతుడు డిక్లేర్ చేశాడు 10వ అధ్యాయంలోని 2వ శ్లోకంలో. అదేవిధంగా అర్జునుడు కూడా చెప్పడం జరిగింది 10వ అధ్యాయంలోని 14వ శ్లోకంలో చెప్పాడు. ఇప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఒక విశేషత, భగవంతుడు దేహధారి కాదు. అందుకనే భగవంతుడిని పరం ఆత్మ అన్నారు. పరమాత్మ, ఆత్మ అంటే ఎల్లప్పుడూ ఆత్మరూపంలోనే ఉంటాడు. పరమాత్మగా ఉన్నందువలన వారు ఎల్లప్పుడూ కూడా దేనిలోకి రారండి? దేహధారులు భలే వారు దేవీ దేవతలైనప్పటికీ కూడా వారికి దేహదారులకి ఒక విశిష్టమైనటువంటి లక్షణం ఉంది. అది భగవంతుడికి ఉండదండి. ఒక విశిష్టమైనటువంటి లక్షణం ఉంటుంది. ఏమిటండి ఆ లక్షణము? వారు త్రిగుణాలలోకి వస్తారు. దేహము అంటే ప్రకృతి. ప్రకృతి ఉన్నవాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే త్రిగుణాలలోకి వస్తారు. త్రిగుణాలలోకి వస్తారు. త్రిగుణాలు అంటే ఏంటి? సాత్విక, రాజసిక, తామసిక. ఈ మూడు స్థితిగతులలో వారు ప్రయాణము చేస్తూ ఉంటారు. 14వ అధ్యాయంలోని 5వ శ్లోకం మనం ఇప్పటికే చర్చించుకున్నాము. ఒక్కసారి దాని జ్ఞప్తికి తీసుకుని రండి. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః అన్నాడు. ప్రకృతి ఉన్నవాళ్ళు, ప్రకృతి అంటే దేహము. ఈ దేహధారులకి త్రిగుణాలు యొక్క ప్రభావం వాళ్ళలో ఉంటుంది. త్రిగుణాల యొక్క ప్రభావం వాళ్ళలో ఉంటుంది కాబట్టి త్రిగుణాతీతుడైన భగవంతుడిని వాళ్ళు గుర్తించలేరు. అదన్నమాట సీక్రెట్ ఇక్కడ అర్థమవుతుందండి. త్రిగుణాలలో ఉన్నటువంటి వారు త్రిగుణాతీతుడైన అంటే త్రిగుణాలకి అతీతముగా ఉన్నటువంటి భగవంతుడిని వారు గుర్తించలేరు అని. ఒక్కసారి మీకు ఏ శ్లోకం తీసుకుని వెళ్తానంటే రెండవ అధ్యాయంలోని, రెండవ అధ్యాయం కాదు, 7వ అధ్యాయంలోని 13వ శ్లోకాన్ని తీసుకెళ్తున్నాను. 7వ అధ్యాయంలోని 13వ శ్లోకాన్ని తీసుకుని వెళ్తున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. త్రిభిర్గుణమయైర్భావైరేభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరం అవ్యయం. సరే, ఏమంటున్నాడు చూసండి. ప్రతి ఒక్కరూ నేను కాకుండా నన్ను తప్పించి, excepting myself who is God, Paramatma, Ishwara, everyone is going to come under the influence of త్రిగుణాస్ సత్వ రజస్తమ. అర్థమైందండి? త్రిభిర్గుణమయైర్భావైరేభి సర్వమిదం జగత్ అన్నాడు. అండర్లైన్ చేసుకోండి, సర్వమిదం జగత్. జగత్తులో ఉన్నటువంటి 850 కోట్ల మంది దేవీ దేవతలు, 33 కోట్ల మంది ఏమండి ధర్మస్థాపకులు, వాళ్ళకి కూడా దేహం ఉంది. జీసస్ క్రీస్తు గారు, ప్రాఫెట్ మహమ్మద్, గురునానక్, గౌతమ బుద్ధుడు, వీళ్ళందరికీ దేహదాసాన్ని మన ఏమంటారు శంకరాచార్య, ఆది శంకరాచార్య ఎవరైతే ఈ యొక్క హిందూ ధర్మాన్ని వారు ఆ విధంగా ప్రతిపాదించి, ఇవన్నీ అందరికీ దేహదారులందరికీ కూడా ఏముందండి, వాళ్ళు త్రిగుణాల ప్రభావంలోకి వస్తారు. నో ఎక్సెప్షన్, ఎక్సెప్టింగ్ గాడ్ అంటున్నారు. త్రిభిర్గుణమయైర్భావైరేభి సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్య పరమవ్యయం. వాళ్ళు ఈ త్రిగుణాలకి మోహితులవుతారంట. వారు సదా ఒకే ఒక్క స్థితిలో ఉండరు, వారు ఎప్పుడు పరివర్తన చెందుతూ ఉంటారు. సాత్వికంగా ఉన్న వాళ్ళు ఎప్పటికీ సాత్వికంగా ఉంటారా? ఉండరు. సత్య త్రేతాయుగాల్లో వాళ్ళు సాత్వికంగా ఉంటారు, మళ్ళీ వాళ్ళు రాజసికంగా మారుతారు, ద్వాపరయుగంలో ప్రవేశిస్తారు, మళ్ళీ వాళ్ళు తామసికంగా మారుతారు, మళ్ళీ వాళ్ళు కలియుగంలో ప్రవేశిస్తారు. ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా తిరుగుతూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఎల్లప్పుడూ వాళ్ళని దైవీ గుణాలతో ఉన్నారు, ఎల్లప్పుడూ దైవీ శక్తులతో ఉన్నారు, ఎల్లప్పుడూ సృష్టి యొక్క ఆదిమధ్యాంతాల జ్ఞానముతో ఉన్నారు అని చెప్పడానికి వీలు లేదు అంటున్నాడు. మోహితం నా అభిజానాతి, అభిజానాతి అంటే తెలుసుకోవడం, నా అభిజానాతి నన్ను గుర్తించలేకపోతున్నారు. అటువంటి త్రిగుణాలలో ఉన్నటువంటి మహానుభావులు, మనుషులు, దేవతలు ఎవరైతే ఉన్నారో వారు నన్ను గుర్తించలేకపోతున్నారు. ఎందువలనంటే నేను ఒక్కడినే త్రిగుణాతీతుడిని. ఇప్పుడు గీతా పుస్తకంలో ఆ శ్లోకం గురించి ఏం రాశారో ఒక్కసారి మీ ముందు ఉంచుతాను. 7వ అధ్యాయంలోని 13వ శ్లోకం అండి. మీరు రాసుకోండి, దయచేసి రాసుకోండి. ఎందుకంటే నేను ఎక్కడా కూడా ఏమి దాపరికం లేకుండా, ఏమి సీక్రెట్గా ఏమి చెప్పడం లేదంటే ఎవ్రీథింగ్ is transparent అండి. భగవాను వాచ విషయాలే నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఇక్కడ ఏమంటున్నారు గమనించండి ఒక్కసారి. ఈ జగత్తు చాలా జాగ్రత్తగా ఉండండి, సౌండ్ వస్తుంది అయినా కూడా పర్వాలేదండి. ఇక్కడ దీని మీనింగ్ నేను భగవద్గీతలో ఏ విధంగా ఇచ్చారు, 7వ అధ్యాయం 13వ శ్లోకం చదువుతున్నానండి. ఈ జగత్తు అనగా ప్రాణి సముదాయము అన్నాడు. అంటే 850 కోట్ల అందులో మీరు నేను ఉన్నాం. అంతయును గుణముల యొక్క కార్యరూపములైన సాత్విక రాజస తామసములు అను త్రివిధ భావములచే మోహితమగుచున్నది. ఎంత బాగా చెప్పాడు చూసారా?
అంటే భగవంతుడు పరమ శిక్షకుడు అండి. Is a supreme teacher. ఆయన కంటే గొప్పగా చెప్పే టీచర్ ప్రపంచంలో ఇంకెవరు ఉండరండి. ఆయనే గొప్ప టీచరు, గొప్ప ప్రొఫెసర్, గొప్ప రీడరు, గొప్ప ఛాన్సలర్, అన్ని క్వాలిఫికేషన్ వారికే ఇవ్వాలి. ఈ జగత్తు అనగా ప్రాణి సముదాయము అంతయును గుణముల యొక్క కార్యరూపములైన సాత్విక రాజస తామసములు అను త్రివిధ భావములచే మోహితమగుచున్నది. కనుక జాగ్రత్త, ఇప్పుడు అండర్లైన్ చేసే పాయింట్, ముఖ్యమైన పాయింట్ వస్తోంది. కనుక త్రిగుణములకు అతీతుడను శాశ్వతుడను అయిన నన్ను ఆ ప్రాణులు తెలుసుకొనలేకున్నవి. అర్థమైందండి? నేను త్రిగుణాలలో రాను, నేను అతీతంగా ఉంటాను. త్రిగుణాలలో వచ్చిన వాడు నన్ను గుర్తించరు. అందుకనే భగవంతుడు మనకి ఏం చేయిస్తున్నాడు? ఈ రాజయోగము అనే ప్రక్రియ ద్వారా మనని కూడా ఆత్మ అనుభవ స్థితిలోకి తీసుకొని వస్తున్నాడు. ఎప్పుడైతే ఆత్మ అనుభవ స్థితిలోకి వస్తామో మనము కూడా త్రిగుణాలకి అతీతమైనటువంటి స్థితిని అనుభవం చేస్తాము. ఎందుకు 14వ అధ్యాయంలో 5వ శ్లోకం ఏం చెప్పాడు? సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవ అన్నాడు. అర్థమైందండి? ఈ ప్రకృతి సంభవ అంటే దేహము ద్వారా వస్తోంది కాబట్టి దేహం యొక్క అనుభవాన్ని పక్కన పెట్టుకుని దేహం యొక్క భ్రమ భ్రాంతి నుండి ఆత్మిక అనుభూతిలోకి వెళ్ళగలిగితే అప్పుడు మనకి పరమాత్మతో కనెక్షన్ లభిస్తుంది. అదండి ఈ విషయం. అందుకనే మనకి భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఏం చెప్తున్నాడు? త్రిగుణాలకు అతీతంగా ఉండే అభ్యాసం చెయ్యరా అంటున్నాడు. త్రిగుణాలలో ఉంటే నువ్వు నన్ను పొందలేవు. భలే నువ్వు దేవీ దేవతల నుంచి కొన్ని పొందితే పొందవచ్చును, అవి ఉండి కేవలం ఒక్క జన్మకి రెండు జన్మలకి పరిమితం అయ్యేటువంటి విధంగా నువ్వు పొందుతావు. కానీ నీవు స్వర్గములోకి అడుగు పెట్టలేవు. సత్యత్రేతాయుగములో శ్రేష్టమైనటువంటి జన్మలు తీసుకోవడానికి ఎవరికి ఆ విధంగా శక్తులు, పవర్స్ లేవు. కేవలం నేను మాత్రమే నీ తండ్రిని, నీవు నా బిడ్డవి. బిడ్డలకి ఎక్కడి నుంచి వస్తుంది వారసత్వము? తండ్రి నుంచే వస్తుంది. కాబట్టి నా నుండే వస్తుంది. అందువలన భలే దేవీ దేవతల నుంచి నీవేమైనా కూడా కొన్ని కొన్ని అనుకున్న కోరికలు తీరినప్పటికీ అది కేవలము ఈ ఒక్క జన్మకి లేక మరొక్క జన్మకి మాత్రమే పరిమితము. కానీ నీవు సత్యత్రేతాయుగాల్లోకి వచ్చేటువంటి అర్హత పొందలేవు అంటున్నాడు. రెండవ అధ్యాయంలో 45వ శ్లోకం చాలా విచిత్రంగా బ్రహ్మాండంగా చెప్తున్నాడు. మనకి ఒక మార్గదర్శక లక్ష్యాన్ని, గమ్యాన్ని మనకిస్తున్నాడు. ఏమంటున్నాడు? త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ భవాత్మవాన్. ఇది శ్లోకం అండి, రెండవ అధ్యాయంలోని 45వ శ్లోకము. మనం ఎందువలన మనము తెలుసుకోవాలి? దేహదారుల ద్వారా మనము పొందేటువంటి ఏవైతే ప్రాప్తులు ఉన్నాయో అది అశాశ్వతము. ఒక్క జన్మకి మాత్రమే లేక రెండు జన్మలకి మాత్రమే పరిమితి కాబడినటువంటి మనకి ఏవైనా ప్రాప్తులు వస్తాయి. తప్పు లేదు, దేవతల్ని పూజించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఈ జ్ఞానం ఆధారంగా మనం అర్థం చేసుకున్నట్లయితే దేవతల కంటే ఒక మెట్టు పైన ఉన్నటువంటి పరమాత్మ త్రిగుణాతీతుడు, ద్వంద్వాతీతుడు. కాబట్టి మనము కూడా త్రిగుణాతీత స్థితి, ద్వంద్వాతీత స్థితిలో వెళ్ళగలిగితే మనము పరమాత్మ యొక్క వారసత్వం ఏదైతే ఉందో, పరమాత్మ యొక్క హైయెస్ట్ వారసత్వము అది మనకి ప్రాప్తిస్తుంది. అంటే అతి త్వరలోనే స్థాపన కాబడే సత్యత్రేతాయుగాల్లో శ్రేష్టమైన జన్మ పొందుతాం. ఇప్పుడు ఈ చిత్రాన్ని నేను తొలగించేస్తాను, ఈ చిత్రం అవసరం లేదు. రెండవ అధ్యాయం 45వ శ్లోకం త్రైగుణ్య విషయా వేద అన్నాడు. వేద అంటే వేదాలు, వేదాలు మొదలైన శాస్త్రాలు, ఆ విధంగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ వేదాలనే ఎందుకు ఇస్తున్నారు? అక్కడక్కడ మనకి సుమారు 18 శ్లోకాలలో మీకు వేదాల యొక్క రెఫరెన్స్ ఉంటుందండి. అవి కూడా నేను తెలియజేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేను ప్రతి చాప్టర్ నంబర్, అధ్యాయం నంబర్ మొత్తం తెలియజేస్తాను, మీరు నాతో సంప్రదించినట్లయితే. ఎందుకంటే మనం చాలా స్పష్టంగా, లాజికల్గా, సత్యము ఆధారముగా, కామన్ సెన్స్ ఆధారంగా, ఇంగిత జ్ఞానం ఆధారంగా మనం అర్థం చేసుకుంటే పరమాత్మతో మనం కనెక్ట్ అవ్వగలుగుతాము. పరమాత్మ యొక్క గుణాలు, శక్తులు మనము ప్రాప్తి చేసుకుని మన యొక్క వర్తమాన జీవితమే కాకుండా భావి జీవితం కూడా బాగుంటుంది. నిశ్చింతగా మరణిస్తామన్నమాట, ఖుషి ఖుషీగా వెళ్ళిపోతామన్నమాట. అంత శక్తి మనకి ఈ యొక్క జ్ఞానము ద్వారా భగవంతుడు అందిస్తున్నాడు. త్రైగుణ్య విషయా వేద అంటే వేదాలు కానీ శాస్త్రాలు కానీ మీకు దైహికంగానే ధార్మిక, అందుకని ధార్మిక శాస్త్రాలు అన్నారు. ధార్మికము అంటే ఈ ఒక్క జన్మకి మాత్రమేనండి, గుర్తుపెట్టుకోండి. ధార్మికం అంటే భౌతికము, ధార్మికము అంటే కేవలం ఇప్పుడున్నటువంటి జన్మలో కాస్త మంచి పనులు జరిగేలాగా, కాస్త మనసు ప్రశాంతంగా ఉండేలాగా, కాస్త దైవ చింతన చేసుకునేలాగా మనం దేవీ దేవతల్ని పూజ చేసుకుంటున్నాం. భలే మీరు ధర్మస్థాపకులను పూజ చేసుకోండి. ఇప్పుడు జీసస్ క్రీస్తు ఉన్నారు, గౌతమ బుద్ధులు ఉన్నారు, వీరికి కూడా మనం భగవంతుడిగా భావించుకొని చేసుకుంటున్నాం, గురునానక్ వగేరా, ప్రాఫెట్ మహమ్మద్ వీళ్ళు. అదేవిధంగా సాధువులు, సంతులు చెప్పుకున్నా వచ్చి ఎన్నిసార్లు చెప్పాను కదా, వీళ్ళందరినీ కూడా మనం ఒక భగవంతుని స్వరూపంగా, ఎందుకంటే భగవంతుని పరిచయము నాకు లేని కారణముగా, భగవంతుని పరిచయము నాకు లేని కారణముగా నేను కూడా 100కి 100% నేను దేహము అన్న భ్రమలోనే గడుపుతున్నాను. కాబట్టి నా జీవితాన్ని నేను కూడా దేహదారుడనే భగవంతుడిగా ఇప్పటి వరకు అర్థం చేసుకున్నాను. ఆ విధంగానే నేను పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, వ్రతాలు, నోములు, తీర్థయాత్రలు, అన్నదానాలు, వస్త్రదానాలు అన్ని చేస్తున్నాను. కానీ నాకు భగవంతుడి గుణాలు, శక్తులు నాలో రావటము లేదు. ఇది సీక్రెట్.
అందుకని ఇక్కడ ఏమంటున్నాడు? త్రైగుణ్య విషయా వేద, నీకు వేదాలు కానీ శాస్త్రాలు కానీ త్రిగుణాల గురించే నీకు నాలెడ్జ్ ఇస్తాను, త్రిగుణాతీత స్థితికి వెళ్ళే జ్ఞానం ఇవ్వదు. అండర్లైన్ చేసుకోండి ఆ పాయింట్. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున. ఇప్పుడు నీవు నా దగ్గరికి వచ్చేవు కాబట్టి నిన్ను నిస్త్రైగుణ్యో, త్రిగుణాలకు అతీతమైనటువంటి స్థితిని నేను నీకు ప్రాప్తింపచేస్తాను అంటున్నాడు. చూడండి, నిర్ద్వంద్వో, ద్వంద్వాలకు అతీతంగా అయిపోతావు. త్రిగుణాలకు అతీతంగా అయితే ద్వంద్వాలకు అతీతంగా అయిపోతావు. నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో అన్నాడు అక్కడ. నిత్య సత్వ అవస్థ అంటే నిత్యము ఆత్మిక అవస్థ, నేను ఆత్మనిది నా శరీరం అనబడేటువంటి అవస్థ, నిత్య సత్వస్థో. అటువంటి స్థితిలో నీ యొక్క యోగక్షేమాలు నువ్వే పెద్ద ప్రత్యేకంగా పట్టించుకోక్కర్లే. ఏమండి నాకు ఆరోగ్యం బాగుండాలి, లేకపోతే తిన్నది అరగాలి, అది చెయ్యాలి, మంచి పనులు చేయాలి, మంచి మాట మాట్లాడాలి, మంచి కర్మలు చేయాలి, ఏం పట్టించుకోక్కర్లే. నీ యొక్క యోగక్షేమాలు భగవంతుడికి ఇచ్చేసినట్లు లెక్క. త్రిగుణాతీత స్థితికి వచ్చినట్లయితే త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవ, చాలా ముఖ్యమైనటువంటి, అంటే ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క లా పాయింట్ పట్టుకొస్తున్నాడు, లాజికల్ పాయింట్ పట్టుకొస్తున్నాడు. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవ అర్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగ క్షేమ భవాత్మ. యోగక్షేమాల గురించి డిఫరెన్స్ ఇంకొక శ్లోకంలో కూడా వస్తుంది. నన్ను గాని తెలుసుకొని, నన్ను ఒక్కడినే భగవంతుడిగా అర్థము చేసుకొని, పరమాత్మగా అర్థము చేసుకొని, నాతోనే నీ యొక్క జీవితాన్ని ముడిపెట్టుకొని ఉంటావో నీ యోగక్షేమాలు వహించే బాధ్యత నాది అంటున్నాడు. ఈ ఒక్క శ్లోకం చెప్పుకొని మనం ఈ యొక్క ఎపిసోడ్ని మనం ముగించుకుందామండి. 9వ అధ్యాయంలోని 22వ శ్లోకం రాసుకో. 9వ అధ్యాయంలోని 22వ శ్లోకం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఈ యోగక్షేమాలు నేను వహిస్తానంటున్నాడు చూసారా. వహామి, అహం అంటే నేను, వహామి అంటే వహిస్తాను. ఏం వహిస్తాడు? నీ యోగక్షేమాలు నేను వహిస్తాను. ఇక్కడ యోగం అంటే రాజయోగం అండి, గుర్తుపెట్టుకోండి. మామూలు భక్తి మార్గంలో భాష్యంలో ఏవేవి చెప్తారు కానీ ఇక్కడ యోగము ద్వారా క్షేమము. క్షేమం అంటే నిశ్చింత స్థితి అన్నమాట. హాయిగా ఉంటాం, ఈ జన్మ బాగుంటాం, పై జన్మ బాగుంటాం, బ్రహ్మాండంగా ఉంటాం. కాలచక్రంలో ఎన్నో అనేక జన్మలు మనం చాలా శ్రేష్టంగా, దివ్యంగా, బ్యూటిఫుల్ గా తయారు చేసుకుంటాం అన్నమాట. ఒకసారి మళ్ళీ వినండి, దాని కండిషన్ పెట్టాడు అక్కడ. అనన్యాస్యంతయంతో మామన్నాడు. అనన్య అంటే ఎన్నో శ్లోకాలు అనన్య వస్తుంది భగవద్గీతలో.
అనన్య అంటే అన్యులెవరు భగవంతుడు కాదు, నేను ఒక్కడిని భగవంతుడు అదనమాట. అటువంటి స్థితికి మనం చేరుకోవాలి, మనం చేరుకోబోతున్నాం. అది త్వరలోనే కొన్ని ఎపిసోడ్స్ లోనే మనం అటువంటి స్థితికి మనం చేరుకోబోతున్నాం. అనన్యాశ్చింతయంతో మాం, చింత అంటే ఏంటి? రిమెంబరెన్స్ అనమాట, స్మృతి, చింతన చేయమంటున్నాడు, నన్నొక్కడినే చింతన చేయమంటున్నాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా, అక్కడ అండర్లైన్ చేసుకోండి, ఏ జనా ఎందుకన్నాడు? ఏ జనా ఎందుకన్నాడు? సర్వజనులు పట్టించుకోరు. ఎవరైతే ఈ ఉన్న 850 కోట్ల మందిలో ఎవరైతే ఏ జనాహ పర్యుపాసతే నా యొక్క ఉపాసన చేస్తారో, ఏ జనాహ పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం, అక్కడ అండర్లైన్ చేసుకోండి, నిత్యము యోగయుక్త స్థితిలో ఉంటారంట. మనసు బుద్ధిని పరమాత్మతో సంబంధాన్ని జోడించుకునే స్థితిలో ఉంటారంట. అర్థమైందా? నిత్యాభియుక్తానాం, అటువంటి వారి యోగక్షేమాలు నేను సంపూర్ణంగా వహిస్తాను. ఈ రోజున ఒక 25 లక్షల మంది సోదర సోదరిమణులు భగవంతుని యొక్క ప్రొటెక్షన్లో వారు ఆ విధంగా జీవితాన్ని సఫలం చేసుకుంటూ, ఆ పురుషార్థం చేసుకుంటూ, నిత్యము ఆత్మచింతన చేసుకుంటూ, అందరినీ గౌరవిస్తూ, అందరికీ తోటి సోదర సోదరిమణులందరికీ కూడా ఈ జ్ఞానం అందాలి అని భగవంతుడి యొక్క ఆదేశం మేరకు అందరికీ జ్ఞానాన్ని చెప్తూ ఉన్నారండి. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో దైవతత్వాన్ని, దైవతత్వంలోని నిగూఢ విషయాలను విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.